24 గంటలు నేను పరలోకానికి వెళ్ళొచ్చానని చెప్తుంది. కర్ణాటకలో మన బీదర్లో ఒక ఆవిడ ఉంది. మరి ఎలా వచ్చావమ్మా తిరిగి అని అడిగితే కింద అందరూ ఏడుస్తూ బలవంత పెడుతున్నారంట, తిరిగి వచ్చిందంట. మరి దేవుడు ఏమని చెప్తున్నాడు? ఎవడును ఎప్పుడును దేవునిని చూడలేదు. బైబిల్ తప్ప మనుషులు తప్ప? మనుషులే కదా. మరి ఇదంతా ఎందుకు? దేవుణ్ణి చూస్తాను, దేవుణ్ణి నేను చూశాను, అన్ని అద్భుతాలు జరిగాయి, ఇన్ని అద్భుతాలు జరిగాయని మరి ఎందుకు ప్రకటించుకుంటున్నారు? ఇది ఎందుకు చేస్తున్నారు? ఇది పబ్లిక్ సిటీ కొరకు మాత్రమే. దేనికి? పబ్లిక్ సిటీ కొరకు మాత్రమే. మరి కింద చెబుతూ ఆయన ఏమంటున్నాడు? తన తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను, ఆయనను బయలుపరచెను అని చెప్పాడు. ఆయనను బయలుపరచనంటే ఆయన వచ్చి ఏం చెప్పాడు? శిష్యులందరూ కలిసి యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఏమని చెప్పారు ఆయన? మేము ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించు అని అడిగారు. నేర్పించు అన్నప్పుడు యేసుక్రీస్తు వారు ప్రార్థన ఎలా నేర్పారమ్మా? ఎలా నేర్పారు? పరలోకమందున్న మా తండ్రి అని నేర్పించాడా లేదా? అదే ఇప్పుడు ఆ మాటలో ఏందంట, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచను అంటే ఎవరి గురించి సాక్ష్యం వేయడానికి, ఎవరి గురించి చెప్పడానికి వచ్చాడు యేసుక్రీస్తు వారు? పరలోకం అనేది ఒకటి ఉంది, ఆ పరలోకములో దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు మీ అందరి కొరకు ఎదురు చూస్తున్నాడు. ఇదిగో ఆయనకు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి అని ఇదిగో శిష్యులకు ప్రార్థన నేర్పించాడు. ఇప్పుడు ఎంత క్లారిటీగా ఉంది, అద్వితీయ కుమారుడే తప్ప ఆయనని ఎవరునూ బయలుపరచలేదు, ఆయన మాత్రం తప్ప. ఎవరు బయలుపరిచారు తండ్రిని? యేసుక్రీస్తు వారు బయలుపరిచారు. రైట్, ఇంకో మాట చూద్దాం.